నమస్తే. 19వ తారీఖు మార్నింగ్ సెషన్లో జరిగినటువంటి టెట్ పేపర్ 1లో ఎలాంటి బిట్స్ అనేటువంటిది వచ్చాయనేటువంటి కంప్లీట్గా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. మెయిన్గా చూసినట్లయితే ఇక్కడ ఏమని అనేటువంటిది ఏ రకమైనటువంటి సంధి అనేటువంటిది అడగడం జరిగింది. ఇది ఇత్వ సంధి. ఇత్వ సంధికి సంబంధించినటువంటి మెయిన్గా మనమైతే డెఫినేషన్ కావాలనుకుంటే తప్పకుండా ఇక్కడ ఇచ్చాము, ఒకసారి చదవడానికి ప్రయత్నం అయితే చేయండి. అదే రకంగా రంగనాథ రామాయణం, తెలుగులో తొలి రామాయణం ఏది అంటే రంగనాథ రామాయణం అనేటువంటిది తెలుగు తొలి రామాయణంగా మనం పేర్కొనడం అనేటువంటిది జరుగుతుంది. అదే రకంగా ఇక్కడ ఉన్నటువంటి దాంట్లో మెయిన్గా అన్ని కూడా స్క్రీన్ షాట్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి. కంచర్ల గోపన్న శతకం ఏది అనేటువంటిది కూడా ఈరోజు పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. అదే రకంగా దీంతో పాటుగా చేతన్ చేన్ తోడన్ తోడ్ అనేటువంటిది ఏ విభక్తి, తృతీయ విభక్తి అనేటువంటిది మనకు తెలుసు. చేతన్ చేన్ తోడన్ తోడ్ అనేటువంటిది మనకు తృతీయ విభక్తి. అదే రకంగా మెయిన్గా ఇక్కడ సీమ నానర్థాలు ఏమిటి అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది. అదే రకంగా సింహాసన ద్విద్రశంసక రచన ఎవరిది అనేటువంటిది కూడా ఇవ్వడం అనేటువంటిది జరిగిందంట. అదే రకంగా ఖడ్గ దాని యొక్క అర్థాలు అనేటువంటిది, కత్తి అనేటువంటి దాని యొక్క అర్థము. అదే రకంగా దీంతో పాటుగా వర్ణం అనేటువంటి దానికి ప్రకృతి వికృతిలో వన్య అనేటువంటిది వస్తుంది మనకు. దీంతో పాటుగా గంగిరెద్దు అనేటువంటిది ఎవరి యొక్క ప్రసిద్ధి రచన నాటకం అనేటువంటిది కోసూరి దుర్గయ్య గారి యొక్క రచయిత దీనికి సంబంధించింది. అదే రకంగా మానవ శరీరంలో పెద్ద పేగు యొక్క పొడవు ఎంత అనేటువంటిది దాదాపు 1.5 అనేటువంటిది మీటర్లు ఉండడానికి అవకాశం అయితే ఉంది. అదే రకంగా ఇంగ్లీష్కి సంబంధించింది ఒకసారి చూసినట్లయితే first class English cover page పైన ఏముంటుంది అనేటువంటిది అడగడం అనేటువంటి జరిగిందంట. కాబట్టి చాలా ఇంపార్టెంట్ ఇది. ఏదైతే మనకు my English world అనేటువంటిది దానిపైన ఉన్నటువంటి కవర్ పైన ఉన్నటువంటి మనకు ఇంగ్లీష్ బుక్లో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అన్ని కూడా ఇంపార్టెంట్ అని మనం చెప్పుకున్నాము. యాక్టివైజ్ ప్యాసివైజ్ వచ్చింది, డైరెక్ట్ ఇండైరెక్ట్ స్పీచ్ వచ్చింది, టెన్సెస్, ప్యాసేజ్ అడగడం జరిగింది, పార్ట్స్ ఆఫ్ స్పీచ్ కావచ్చు, క్వశ్చన్ ట్యాగ్ కావచ్చు, కామన్గా వచ్చేటువంటి అన్ని అడిగారు. అదేవిధంగా సైకాలజీకి సంబంధించింది కోల్బర్గ్, బ్రూనరు ఇవన్నీ కూడా వికాస దశలు ఇవన్నీ కూడా రోజు వచ్చేటువంటివి రావడం అనేటువంటిది జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ఒకటికి రెండు సార్లు అయితే అన్ని బిట్స్ కూడా మీరు చూసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. వీలైతే ఏదైనా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎలాంటి బిట్స్ వచ్చినా కానీ మీ అందరికీ తెలియజేయడానికి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఏది ఏమైనా తప్పకుండా ఎప్పటికప్పుడు ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, అదే రకంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. All the best. Bye. See you.